Good morning friends, ఇవాళ కూడా మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వచ్చాను. ఈ శారీ చాలా సింపుల్గా చేయమన్నారు, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయమన్నారు. జస్ట్ ఫ్రంట్ బ్యాక్ చేయమన్నారు, హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందన్నారు. ఓకే అన్నాను. బ్లూ కలర్ శారీ అండ్ కొంచెం పింక్ వచ్చింది, బార్డర్ వచ్చేసింది గోల్డ్ కలర్. ఇదిగోండి, చాలా సింపుల్గా చేయమన్నారు. ఇదే ఫస్ట్ టైం ఈ డిజైన్ వేయడము. కొన్ని డిజైన్స్ పెట్టాను ఆల్రెడీ నేను స్టేటస్లో పెట్టి వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకున్నారంట. ఏమండి ఇది కొంచెం బాగా నచ్చింది, ఇది వేయండి అన్నారు. ఓకే అన్నాను. 2 కలర్స్ కాబట్టి బ్లూ గోల్డ్, బ్లూ వకాకు గోల్డ్ వకాకు, బ్లూ వకాకు అట్లా వేశాను. ఇది కూడా చూసారా, బ్లూ మీద గోల్డ్తో డిజైన్ వచ్చింది, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది బార్డర్. ఇక్కడ కూడా వంపులు వంపులుగా బార్డర్ వచ్చింది. ఇంకా కుందన్స్ పెట్టాలండి, జస్ట్ ఒకటి మార్చి ఒకటి పెడతాము, ప్రతిదానికి పెడితే ఓవర్గా ఉంటుంది. ఒకటి మార్చి ఒకటి పెడతాం. బుటీస్ కూడా ఈ డిజైన్కి వచ్చిన బుటీసేను, కరెక్ట్గా సెట్ అయినాయి కదా. జస్ట్ పైన బ్లూ వచ్చింది, కింద 3 పిందులకు గోల్డ్ వచ్చింది. 2 కలర్స్ డిజైను, ఇక్కడ 2 కలర్స్ వచ్చాయి, బుటీలో కూడా 2 కలర్స్ వచ్చాయి. చాలా క్లాస్గా ఉంది, చాలా సింపుల్గా అడిగారు వీళ్ళు. ఈ కస్టమరు మనకి మంచి కస్టమర్ అండి, చాలా బాగా ఇస్తారు. వీళ్ళ పాపయ్య కానీ వీళ్ళ రిలేటివ్స్ కానీ బాగా ఇస్తారు వీళ్ళు మనకి. మన పాతింటి దగ్గర నుంచి వీళ్ళు కంటిన్యూగా మనకి ఇస్తున్నారు. మంచి కస్టమర్స్, బాగా ఇస్తారు. ఇదిగోండి ఫ్రంట్ కూడా. అలానే తక్కువ ఇచ్చిన వాళ్ళు చెడ్డ కస్టమర్స్ అని కాదండి, మామూలుగా మాట్లాడతాం కదా మంచి కస్టమర్స్ బాగా ఇస్తారు అని, అందుకని అంటున్నాను. ఇదిగోండి ఫ్రంట్ కూడా సేమ్ ఇదే డిజైను. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇదంతా లతలాగా వచ్చింది, ఆకులు వచ్చినాయి, మెలికలు మెలికలుగా వచ్చింది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైను చూద్దాము. ఫ్రెండ్స్ ఇది sari, just border, just silver colour border, అక్కడక్కడ బ్లూ షేడ్ వచ్చింది ఇట్లాగా. ఇంక వాళ్ళు ఇంకో కలరు శారీ కలరు బ్లౌజ్ తెచ్చుకున్నారు. నేను ఇంకా శారీలో ఉన్న off white and blue and border silver కాంబినేషన్తో వేశాను. ప్లస్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు, ఇంకా ఇట్లా వేశాను. చాలా బాగుంది కదా, నైస్గా ఉంది డిజైన్, మరీ ఓవర్గా లేకుండా నైస్గా బుటీస్తో కొంచెం షో కొంచెం బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకో హ్యాండ్ సేమ్ ఇంతే, బ్లూ రానిచ్చాను. శారీలో ఆఫ్ వైట్ ఉంది కాబట్టి ఆఫ్ వైట్, బార్డర్ సిల్వర్ కాబట్టి సిల్వర్ రానిచ్చాను. వీళ్ళ హ్యాండ్స్ 9, అందుకని కొంచెం బుటీస్ ఒక 5 లైన్స్ రానిచ్చాను అండ్ బార్డర్.
నైస్గా ఉంటుంది డిజైన్, ఓవర్గా లేకుండా నీట్గా ఉంటుంది. అండ్ కొంచెం లో కాస్ట్లో వస్తుంది అన్నమాట, బాగుంటుంది. ఇప్పుడు నెక్ చూద్దాం, నెక్ ఫ్రంట్ చూద్దాము. ఫ్రెండ్స్ బ్యాక్ అయిపోయింది చూడండి. సేమ్ అట్లానే ఫ్లవర్స్ బ్లూ రానిచ్చాను, బ్లూ ఉంది కాబట్టి మొత్తం ఆఫ్ వైట్ రానిచ్చాను, బార్డర్ సిల్వర్ రానిచ్చాను. నీట్గా సింపుల్గా చక్కగా ఉంది, క్లాసీగా, ఓవర్గా లేకుండా చక్కగా ఉంది. చెప్పా కదా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు కాబట్టి ఇట్లా వేశాను. ఒక లైన్ అంతా బ్లూ, ఒక లైన్ అంతా ఆఫ్ వైట్, ఒక లైన్ అంతా బ్లూ అట్లా వేశాను. చాలా నైస్గా కూడా ఉంది వర్క్ చూడండి. ఇక్కడ ఇంకా కుందన్స్ పెట్టాలి, ఈ రౌండ్స్ మధ్యలో కుందన్స్, ఇలా అక్కడక్కడ కుందన్స్ ఇలా పెడితే ఇంకొంచెం ఫినిషింగ్ పూర్తయింది. చూసారా ఎంత బాగా సెట్ అయిందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక బ్లౌజు ఇంకొక వర్క్ చూద్దాం. ఫ్రెండ్స్ ఇది శారీ, ఇది బార్డరు. శారీ అంతా మొత్తం గోల్డ్ టిష్యూ వచ్చింది, లైట్గా రెడ్ కలర్ వచ్చింది, బార్డర్ పింక్ కలర్ వచ్చింది. ఇంకా లోపల ఎక్కడ ఏ కలరు లేదు, మొత్తం గోల్డ్ టిష్యూ. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కూడా కొంచెం గ్రాండ్గా కావాలన్నారు, ఆల్ ఓవర్ కావాలన్నారు. వీళ్ళ హ్యాండ్స్ జస్ట్ 8 సెంటీమీటర్లు, అందుకని హ్యాండ్ ఫుల్గా వేశాను. ఎంత బాగుందో చూడండి. మొత్తం గోల్డే కాబట్టి, గోల్డ్ రెడ్ కాబట్టి నేను ఇంకా గోల్డ్ రెడ్ ఫ్లవర్స్ వరకు ఇచ్చాను, ఎక్కువ రెడ్ ఇవ్వలేదు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ పింక్ కదా, పింక్ మీద ఎక్కువ రెడ్ వేస్తే కనపడదు. ఫ్లవర్ కంటారా అవుట్ లైను లోపల మొత్తం గోల్డ్ వస్తుంది కాబట్టి గోల్డ్ మధ్యలో రెడ్ కొంచెం కనబడిద్దని వేశాను. ఇంకా ఇవన్నీ కుందన్స్ పెట్టాలి ఫ్రెండ్స్, చాలా వర్క్ ఉంది ఇంకా. ఈ లోపల కుందన్స్, ఈ టర్నింగ్స్లో కుందన్స్, ఈ ఫ్లవరు చుట్టూరు కుందన్స్, మళ్ళీ మధ్యలో ఒక కుందని, ఇవన్నీ పెడితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉందంట, ఆ ఫంక్షన్కి కట్టుకోవడానికి శారీ కూడా కొంచెం బాగా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ ఈ హ్యాండ్, ఇవన్నీ కుందన్స్ పెట్టాలి, ఈ గ్యాప్స్ అన్నీ ఫిలప్ అవ్వాలి. ఇంత ఇంత బారు బారు దోసెత్తనం టైప్ కుందన్స్ ఉన్నాయి, అవి పెడితే ఈ గ్యాప్ అంతా ఫిల్ అయిపోయింది. చాలా బాగుంది వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఫ్లవరు పెటలు ఎక్కడా వంకర పోకుండా ప్రతి పెటల్కి అవుట్లైను నీట్గా. ఆకు కూడా చూడండి ఎంత బాగుందో, ఈ పువ్వు కానీ ఏదైనా అసలు ఎక్కడ ఒక వంక చూద్దామన్నా కూడా లేదు, నీట్గా చక్కగా ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నెక్ కూడా మొత్తం బ్లౌజ్ అంతా బ్యాక్ అంతా ఫిలప్ అయిపోయింది ఆల్ ఓవర్ కాబట్టి అది కూడా చూపిస్తాను. నెక్ అండ్ ఫ్రంట్ చూద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, అన్నట్టు ఈ శారీ కస్టమర్ గురించి నేను ఒక చిన్న 1 మినిట్ చెప్తాను. ఈ శారీ కస్టమరు నా క్లోజ్ ఫ్రెండ్. బాగా పిల్లలు చిన్న చిన్న పిల్లలప్పుడు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. తర్వాత తర్వాత కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయ్యి కొంచెం గ్యాప్ అనేది వచ్చింది. నెక్స్ట్ మా గృహప్రవేశానికి వచ్చింది ఫ్రెండ్, అంతేను. తర్వాత ఇంకొంచెం టచింగ్ అనేది తగ్గింది, ఎవరు బిజీ షెడ్యూల్ వాళ్ళది కదా. ఇంకా ఈ మన యూట్యూబ్ పుణ్యమా అంటూ మన వీడియోస్ చూస్తూ ఈ శారీ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. తను వర్క్ చేయించుకుందామని. అంతకుముందు హ్యాండ్ వర్క్ నేను చేసేటప్పుడు కూడా చాలా చేయించుకున్నారు. తిను, వీళ్ళ తోడుకోడలు, వీళ్ళ రిలేటివ్స్ అందరూ మనకిచ్చేవాళ్ళు. చెప్పా కదా, తర్వాత తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మన యూట్యూబ్ పుణ్యం అంటూ మళ్ళీ మన దగ్గరికి వచ్చారు. మంచి work, all over work first first ఇవ్వడమే కంప్యూటర్ వర్క్లో మంచి ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చారు. అండ్ యూట్యూబ్ అందరికీ ఎలా మేలు చేసిందో తెలియదు కానీ నాకు మాత్రం మంచి మంచి చక్కగా కస్టమర్స్ని, కొత్త కస్టమర్స్ని తీసుకురావడమే కాకుండా ఇలా ఓల్డ్ ఫ్రెండ్స్ని కూడా యూట్యూబ్ ద్వారా నన్ను కలిపిందనమాట. యూట్యూబ్ మమ్మల్ని కలిపింది. అది చాలా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు ఇంకా వర్క్లోకి వచ్చేద్దాం ఫ్రెండ్స్. నెక్ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్ చూద్దాము. అబ్బబ్బబ్బా, ఎంత బాగుందో ఫ్రెండ్స్. అసలు మగ్గం వర్క్ అంటారు కానీ అసలు మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసిపోని వర్క్ మన ఎంబ్రాయిడింగ్ మిషన్లో ఉంది. ఏంటంటే కలర్ కాంబినేషను, డిజైను, ఫినిషింగు పర్ఫెక్ట్గా ఉంటే అసలు మగ్గం వర్క్ జోలికి ఎవ్వరూ వెళ్ళరు. ఎందుకంటే ఇలాగ ఆల్ ఓవర్ చేస్తే మగ్గం వర్క్లో మినిమం 9,000 10,000 ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ ఉంటుంది, దగ్గర దగ్గర 30,000 40,000లో కూడా ఉంటాయి. కానీ అవి కొంచెం జర్దోసి హెయిర్కి పట్టుకోవటము, శారీకి పట్టుకోవటము, పీసులు పోవటము, జర్దోసి కొంచెం ఊడిపోతే స్ప్రింగ్లాగా ఊడిపోవటం. అంటే నేను వాళ్ళని మైనస్ చేసి కాదు, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను. రేటు రీజనబుల్, ప్లస్ మీకు ఎన్ని సంవత్సరాలైనా కూడా నల్లబడటము, ఊడటం ఏముండదు. అసలు మన కంప్యూటర్ వర్క్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా వీటికి కుందన్స్ పెడితే అసలు ఇవన్నీ కుందన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఈ టర్నింగ్స్లో వస్తాయి, ఈ రౌండ్స్ మధ్యలో వస్తాయి, ఈ ఫ్లవర్కి ప్రతి పెటల్కి వస్తాయి. ఎంత బాగుంటుందో ఈ డిజైన్. మీరు వాష్ చేసుకున్న కుందన్స్ కానీ వర్క్ కానీ ఏ మాత్రం మీకు ఊడిపోదు. ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ జరీ బ్లాక్ అవ్వడం కూడా ఉండదు మీకు. అండ్ బడ్జెట్ మన రేంజ్కి తగ్గట్టుగా ఒక బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ ఒక మగ్గం వర్క్ ఒక బ్లౌజ్ చేయించుకుంటే కంప్యూటర్ వర్క్స్ మినిమం 3 చేయించుకోవచ్చు. అంత అంత కాస్ట్ బడ్జెట్ మన బడ్జెట్లో ఉంటుంది. ప్లస్ స్ట్రాంగ్, ఎక్కడా మనకి ఊడదు. చూడండి ఫ్రంట్ కూడా ఎంత బాగుందో అసలు, పెటల్ కానీ అవుట్లైన్ కానీ ఎక్కడా పక్కకి వెళ్లకుండా నీట్గా, ఎంత నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ వర్క్ ఏ మాత్రం పక్కకి వెళ్లకుండా ఈ రౌండ్ కూడా ఎంత నీట్గా, ఒక పెయింటింగ్ వేస్తే ఎట్లా ఉంటుందో అంత నీట్గా ఉంది. క్వాలిటీ థ్రెడ్స్ వాడుతూ డిజైన్ మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకొని మంచి ఫినిషింగ్ ఇస్తే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది. చూపించా కదా ఇందాక. ఇదేమో హ్యాండ్, ఇది నెక్. ఇంకా దీనికి ఇప్పుడు మీరు చూసింది జస్ట్ 50% ఫ్రెండ్స్ పూర్తయింది. ఇవన్నీ కుందన్స్ ఒక 50% ఉంది. ఈ కుందన్స్ అన్నీ పెట్టేస్తే అసలు ఇది కంప్యూటర్ వర్కా అని క్వశ్చన్ చేయాల్సిందే, అంత లుక్ వస్తుంది. చిన్న ఫ్లవర్ తీసుకున్నా కానీ, ఒక చిన్న ఆకు తీసుకున్నా కానీ ఎక్కడ పక్కకి వెళ్లకుండా డిజైను ఎంత నీట్గా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ వీడియోస్. ఇవాళ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఈ డిజైన్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఇంకా ఇలాంటి మోర్ మోర్ డిజైన్స్ చూడాలి, మంచి డిజైన్స్ చూడాలి, కంప్యూటర్ వర్క్లో ఇంత బాగుంటాయా అన్న డౌట్ మీకు వచ్చేట్లు డిజైన్స్ అన్నీ నేను పెడుతుంటాను ఫ్రెండ్స్. అందుకని తప్పకుండా నా ఛానల్ subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు subscribe చేసుకోండి. Okay friends, thank you.